హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు మన వీడియోలో వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చండి, టైం సేవింగ్ రెసిపీ కూడా. సో లేట్ చేయకుండా వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుని కొంచెం సాఫ్ట్గా అయ్యి లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనితో పాటుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కలర్ ఇలా వస్తే సరిపోతుంది ఆనియన్స్కి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయల్ని ముందు ఒకసారి వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని కట్ చేసిన ముక్కల్ని వాటర్లో వేసుకోవాలండి. దానిలోనే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి కాస్తంత. అలా చేయకపోతే వంకాయ ముక్కలు చేదుగా అయిపోతాయండి, గట్టిపడిపోతాయి కూడా. వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. వంకాయ ముక్కలు ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గంట పాటు శనగపప్పుని నానబెట్టుకుని కుక్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా బ్రేక్ అవ్వాలన్నమాట. ఇలా బ్రేక్ అయితే శనగపప్పు కరెక్ట్గా సరిపోతుంది. శనగపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. దీనిలోకే ముందుగా కట్ చేసి మ్యాష్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్యూరీగా చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని చేత్తో మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి, మిక్సీలో వేయొద్దు. మెత్తటి పేస్ట్లా చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని ఎక్కువగా కలిపేయకూడదండి, జస్ట్ పై పైన కలుపుతుండాలి, లేదంటే మ్యాష్ అయిపోతాయి అన్నమాట బాగా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని కర్రీ మొత్తానికి బాగా పట్టేలాగా ఈవెన్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కర్రీ ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, కానీ ఎక్కువగా కలిపేయకూడదు, మెత్తగా అయిపోతుంది. ఈ కర్రీలో వాటర్ కూడా ఏం యాడ్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ శనగపప్పు కుక్ చేసుకున్నాం కదా, టమాటా ప్యూరీలో కూడా వాటర్ ఉంటుంది, ఈ వాటర్తోనే మగ్గిపోతుంది అన్నమాట. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మరో నిమిషం పాటు మగ్గించుకోవాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. గరం మసాలా అనేది మీకు ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి వంకాయ శనగపప్పు కర్రీ. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేయచ్చో. సో లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.